అమీన్పూర్ గ్రామంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు BRS సీనియర్ నాయకులు కాటా సునీత రాజ్ గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. అమీన్పూర్ BRS కార్యాలయం వద్ద జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నిర్మించిన రాజ్యాంగం అమల్లోకి వచ్చి నేటితో డెబ్బై ఆరేళ్లు అని అన్నారు. ప్రతి పౌరుడికి ఓటు హక్కు అనే ఆయుధాన్ని అందజేసి అర్హులైన వారిని ప్రజాప్రతినిధులుగా ఎన్నుకునే గొప్ప అవకాశం కల్పించారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో అమీన్పూర్ నాయకులు రవికిరణ్, కార్యకర్తలు, యువకులు, చిన్నారులు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు అమీన్పూర్ మున్సిపాలిటీలోని అమీన్పూర్లో BRS పార్టీ కార్యాలయం ముందు మేము కాట కాట దంపతులమైనటువంటి కాట రాజేష్ గౌడ్, సునీత గారు గణతంత్ర దినోత్సవం సెలబ్రేషన్ చేయడం జరిగింది. ఇక్కడ ఇక్కడ ఎంతో మంది పార్టిసిపేట్ చేశారు. ముఖ్యంగా పిల్లలు భారత మాత లాగా, భగత్ సింగ్ లాగా, వివిధ నాయక అమరవీరుల లాగా రెడీ అయ్యి ఇక్కడికి వచ్చారు. ఇంత స్వతంత్రంగా మనం తిరుగుతున్నామంటే ఎంతో మంది అమరవీరుల త్యాగమే అని ఈరోజు అది ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకుంటే ఈ స్వాతంత్రాన్ని దుర్వినియోగ దుర్వినియోగం చేసుకోకుండా ప్రతి ఒక్కరు స్వేచ్ఛగా వాళ్ళు అనుకున్న సాధించుకుంటూ, కానీ ఏది సాధించినా కూడా మనం ఈరోజు ఇంతగా ఉన్నామంటే దానికి కారణం మహాత్మా గాంధీ గారు కానీ, బిఆర్ అంబేద్కర్ కానీ ఎంతో దేశభక్తి సేవ చేసి వాళ్ళు ఈరోజు ఈ ఘన ఈరోజు మనం ఇంత ఫ్రీగా తిరుగుతున్న దానికి కారణం. నేను తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ గణతంత్ర గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.